అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన యూటీ ఫార్మ్ ఛానల్, నేను ఉపేందర్ని. ఈరోజు మహారాష్ట్ర రావడం జరిగింది, SOLAPUR దగ్గర. SOLAPUR దగ్గర రావడం కారణం ఏంటంటే మనము ప్రతి రైతుకు మొక్కలు పంపిస్తున్నాము. అయితే రైతులు ఏం చేస్తున్నారంటే, మీరు పంపించే మొక్కలు గ్యారంటీ ఉందా, అలాగే మొగ మొక్కలు రాకుండా మీరైనా షూరిటీ ఇస్తారా, అలాగే అందరు వేస్తున్నారు కదా ప్లాంటేషన్ అనేది, మీ దగ్గర స్పెషాలిటీ ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు ఇదే అడుగుతున్నారు. సో నేను అనేది ఏంటంటే మన దగ్గర స్పెషాలిటీ అని ఏం లేదు, కాకపోతే వేరే వాళ్ళు పంపించే దానికంటే మనం కొంచెం నాణ్యతమైన మొక్కలు పంపిస్తామని చెప్పి అంటున్నాం. దేనికంటే మనము డైరెక్ట్గా నర్సరీ వాళ్ళతోనే కాంటాక్ట్ అయ్యి మనము వాళ్ళ ద్వారానే వాళ్ళకు చెప్పిన పర్మిషన్తోనే, అంటే వాళ్ళు ఎలాగంటే మేము జనరేషన్ అనేది చాలా బాగా గ్రోత్ చేస్తూ ఉన్నాము, ప్రతి ఇయర్లీ ఇయర్లీ గ్రోతింగ్ జనరేషన్ కాబట్టి, అంటే ఎప్పటికప్పుడు జనరేషన్ కాబట్టి టెస్టింగ్ ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు టెస్టింగ్ చేసి రైతుల దగ్గర అక్కడ టెస్టింగ్ చేసిన తర్వాత పాస్ అయిన తర్వాత మేమైతే మొక్కలు పెంచడం జరుగుతుంది. ఆ మొక్కల్ని మీ ద్వారా పంపిస్తున్నాం సార్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ మొక్కలకైతే మనమైతే మన రైతులకైతే పంపిస్తున్నాము. అది ప్లాంటేషన్ వచ్చేసి మనకి మూడు నుంచి నాలుగు పర్సెంట్ అయితే రావడం జరుగుతుంది. అది ఏది మొగ మొక్కలు అనేది మగ మొక్కలు తక్కువ వస్తుంది, మనకి దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనం చూసుకుంటే వైరస్ కూడా చాలా తక్కువ అంట, వైరస్ వైరస్ అయితే రాదని చెప్పేసి అంటున్నారు సార్ వచ్చేసి. ఎందుకు వైరస్ రాదంటే ఈ నెంబర్ ఫిఫ్టీన్కి వైరస్ రాదని చెప్పి వాళ్ళు కళాఖండిగా అయితే చెప్తున్నారు వాళ్ళు. సో ఈ మరిన్ని ఈ లాంగ్ వీడియో అయితే సార్తో డిస్కషన్ చేయడం జరిగింది కూడా. మీకు కావాలి అంటే మీ లాంగ్ వీడియో చూసుకోవచ్చు. అలాగే మీరు చూస్తున్న నెంబర్ ఫిఫ్టీ మొక్కలండి ఇవన్నీ కూడా, ఇవన్నీ నెంబర్ ఫిఫ్టీ మొక్కలండి. మీరు చూస్తున్నారు కదా, ఇది కేవలం ముప్పై రోజుల మొక్క అండి ఇది. ఇంకా ఇవన్నీ జనరేషన్ మొత్తం నడుస్తూనే ఉంది. ఇక్కడ వచ్చేసి పది రోజుల నుంచి, పదిహేను రోజుల నుంచి, ఇరవై రోజుల నుంచి, నలభై రోజుల నుంచి మనకి కేవలం పంపించేది నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల తర్వాత మనకి మొక్క డెలివరీ చేస్తారంట. ఇది ఈ మొక్క వచ్చేసి మనకి ముప్పై రోజుల మొక్క అండి ఇది. ఇంకా స్టెమ్ అయితే ఇంకా గట్టిగా లేదు ఇంకా. సో స్టెమ్ గట్టిగా ఉన్నప్పుడు మనకి పంపిస్తారంట. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం లాంగ్ వీడియో చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.